ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి 100కి 100% పరిష్కరించబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9881559967. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎవరూ చూడకుండా రహస్యంగా మీ బొడ్డు మీద ఈ సింబల్ రాసుకుంటే చాలు, మీరు కోరుకున్న వారు అయస్కాంతంలా వచ్చి మిమ్మల్ని అతుక్కుపోతారనమాట. అయితే డబ్బు కూడా, అంటే మీరు ఈ విషయం డబ్బు కోసం కనుక చేసుకున్నట్లయితే ఈ పరిహారం మీ దగ్గరికి వరదలాగా వస్తూనే ఉంటుంది. అంత అట్రాక్టివ్ పవర్ ఉన్న ఈ సింబల్ ఇది. ఈ సింబల్ని కనుక మీరు బొడ్డు మీద రాసుకున్నారంటే మీరు మనీ పరంగా కానివ్వచ్చు, ఇంకా బంధాల పరంగా కానివ్వచ్చు, ఏదైనా సరే అయస్కాంతంలాగా మీకు ఏంటంటే ఒక మిమ్మల్ని ఆకర్షింపు చేస్తుందన్నమాట. అంటే అయస్కాంతం ఎలా అయితే ఇనుప ముక్కలన్నీ కూడా అయస్కాంతానికి ఎలా అతుకుపోతాయో, అలాగే మీరు ఈ సింబల్ని వేసుకొని ఎక్కడికి వెళ్ళినా సరే, ఏం చేసినా సరే ఆ మనుషులు అనేది మీకు అట్రాక్ట్ అవుతారనమాట. డబ్బు కూడా అట్రాక్ట్ అవుతుంది, మీ దగ్గరికి వచ్చి చేరుతూనే ఉంటుంది. అయితే నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు అనేది రావడం మొదలవుతుంది. అంతటి పవర్ఫుల్ అయినటువంటి ఈ సింబల్ ఏంటనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను చూడండి. ఆ సింబల్ ఏంటి, ఎప్పుడు రాయాలి, ఎలా రాయాలి, ఏ కలర్ పెన్తో రాయాలి, దేనికోసం రాసుకోవాలనేది మీకు తెలియచేయాలంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే చాలామంది కూడా ఎన్నెన్నో పరిహారాలు చేశాము, అయినా కూడా మాకు రిజల్ట్ అనేది రావడం లేదంటూ చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వారందరి కోసం ఈ సింబల్ని తీసుకువచ్చాను. చాలా అద్భుతమైనటువంటి సింబల్ ఇది. ఒక్కొక్కసారి మీకు ఫైనాన్షియల్గా కొంచెం వీక్గా ఉన్నప్పుడు మన మైండ్, మన మనసు అనేది, బాడీ కూడా వీక్ అయిపోతుంది. అలాంటి సమయంలో చేయడానికి మనకి మనసు రాదు, బుద్ధి పుట్టదు. భగవంతుణ్ణి ప్రార్థిస్తామంటే మనసు సహకరించదు. ఫోన్ ఏమైనా పూజలు, పరిహారాలు, మంత్రాలు ఏమైనా చేద్దామంటే వాటికి కూడా మనసు అనేది ముందుకు వెళ్ళనివ్వదు. కానీ మనసులో గట్టిగా బలంగా మాత్రం ఈ మూడు సమయంలో మాకు డబ్బు కావాలి, మా అప్పులన్నీ తీరాలి, మా బాధ మొత్తం తీరాలని మాత్రం గట్టిగా అనుకుంటూ ఉంటారు కదా. ఏం చేయాలన్నా కూడా మనసు, శరీరం సహకరించవు. ఎందుకంటే పరిస్థితి అంత దారుణంగా ఉంటుంది కాబట్టి. అలాంటప్పుడు ఇలాంటి ఏంజల్ నెంబర్స్ కానీ, స్విచ్ వర్డ్స్ కానీ, ఇలాంటి సింబల్స్ కానీ చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. ఏ మాత్రం కూడా కష్టపడకుండా చాలా సింపుల్గా, ఈజీగా రాసుకునేటటువంటి, చెప్పుకునేటటువంటి సింబల్స్ అనమాట.
అందుకే ఈ సింబల్ గురించి చాలామంది తెలుసుకొని, చాలామంది వీటిని ఉపయోగించుకొని చాలామంది కూడా లాభాలు పొందుతుంటారు. అలాంటి వారిలో ఒక అద్భుతమైనటువంటి సింబల్ ఈ రోజు మీకు తెలియచేయబోతున్నాను. ఇంకా ఈ సింబల్ని ఎప్పుడు రాయాలి, ఎలా రాయాలి, ఎలాంటి వాటి కోసం పనికొస్తుంది, ఈ సింబల్ అనేది మనీ అట్రాక్ట్ చేస్తుందన్నమాట. మీ అంటే అత్యవసర పరిస్థితుల్లో డబ్బు అందేలా చేస్తుంది. అలాగే ఈ సింబల్ని కనుక మీ దగ్గర ఉంటే మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు కూడా ప్రసాదిస్తుంది. ఇంకా మీ ఇంట్లో దేనికి కూడా లోటు అనేది ఉండదు. మీ ఇంట్లో లేదు అన్న మాట కూడా అసలు తావే ఉండదు. కొంతమందికి ఎంత డబ్బు ఉన్నా కూడా పలకరించే మనిషి ఉండరు కదా, ఒక్కరే ఉంటారు. ఎక్కడికి వెళ్ళా ఏం చేసినా ఒక్కరే ఉంటారు. అలాంటప్పుడు కనుక మీరు ఈ సింబల్ని వేసుకున్నారు, రాసుకున్నారంటే జనాలు మీ పట్ల ఆకర్షితులవుతారు, అట్రాక్ట్ అవుతారు. అంటే ఏదైనా సరే మీరు ఏదైనా ఒక అంటే మీరు ప్రేమించిన మనిషి మీ నెంబర్ని బ్లాక్ చేసినప్పుడు, లేదంటే డబ్బు పరంగా ఏదైనా జరగాల్సిన పని జరగకుండా ఆగిపోయినప్పుడు అప్పుడైతే చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అలాగే చాలామంది కూడా ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసి ఉంటారు కదా, ఆ అమౌంట్ అనేది ఇరుక్కుపోయి ఉంటుంది. అలాంటి అమౌంట్ కూడా తిరిగి మీ దగ్గరికి రప్పిస్తుంది. ఈ సింబల్ ఒక చోట జాబ్ చేసి ఉంటారు కదా, అక్కడ మానేసి ఇంకొక జాబ్కి వెళ్ళి ఉంటారు కదా, అక్కడ శాలరీ అనేది స్ట్రక్ అయిపోయి ఉంటుంది, ఆగిపోయి ఉంటుందన్నమాట. దానిని తిరిగి వచ్చేలా చేస్తుంది. ఆగిపోయిన ఏదైనా సరే మీ డబ్బు ఒక చోట ఆగిపోయింది, మీకు రావాల్సింది మీకు రావాలి అంటే అది రావడం లేదు, ఎంత తిరిగినా ప్రయత్నించినా సరే మీ దగ్గరికి రావడం లేదు, జరగట్లేదు, లేట్ అవుతుంది. ఇలాంటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీకు చాలా అంటే చాలా బాగా ఈ సింబల్ అనేది మీకు బాగా యూజ్ అవుతుందన్నమాట. ఈ సింబల్ అనేది రెండు రకాలుగా వేయాలి. అందులో మొదటిది వచ్చి ఒక వైట్ పేపర్ని తీసుకోండి. వైట్ పేపర్ అనేది మనకి పెద్ద పేపర్ అవసరం లేదు, అరచేయి ఎంత వెడల్పు ఉన్నా చాలు, 4 ఇంచులు ఉన్నా సరే చాలు. ఒక వైట్ పేపర్ని తీసుకొని గ్రీన్ కలర్ పెన్తో మాత్రమే రాయాలి. గ్రీన్ కలర్ పెన్తో ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి సింబల్ని రాయండి. ఈ సింబల్ని GO symbol అని అంటారనమాట. మీరు ఈ పేపర్ ఏదైతే ఉందో ఈ సింబల్ రాసిన ఈ పేపర్ని మీ బీరువాలో, మీ పర్సులో, మీ క్యాష్ బాక్స్లో మీరు డబ్బు ఎక్కడెక్కడ పెడతారో అన్ని చోట్ల కూడా ఒక్కొక్క పేపర్ని పెట్టండి. ఒక్కొక్క పేపర్ని సింబల్ని పెట్టండి అనమాట. మీ డబ్బులు ఎన్ని చోట్ల పెడతామో అన్ని చోట్ల కూడా పెట్టండి. మీరు ఎలా అయినా సరే పెట్టారంటే మీకు ఇంట్లో ఎక్కడెక్కడ మీకు డబ్బు దాచుకునే ప్రదేశాలు ఉంటాయో ఆ డబ్బు దాచుకునే ప్రదేశాల్లో అంటే పెడితే మాత్రం అయస్కాంతంలో చేరుతుంది. డబ్బు వరదలా రావడం మొదలవుతుంది, ఒక్క ప్రవాహంలో వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ సింబల్ని మీ ఇంట్లో పెట్టారంటే అంటే మరి ఇప్పుడు ఏం చేయాలి, మీరు ఎక్కడికి వెళ్ళినా ఏది తిరిగినా నాలుగు వైపుల డబ్బు అనేది మీ చేతికి రావాలి. అయస్కాంతంలో మీ డబ్బు మీకు ఆకర్షించాలి. అప్పుడు మీరు ఏం చేయాలంటే స్నానం చేశాక ప్రతిరోజు కూడా ఈ జీవో సింబల్ని మీ బొడ్డు పై భాగంలో రాసుకోండి. పొట్ట పైన బొడ్డు పై భాగాన రాసారంటే కనుక, ఈ సింబల్ రాసారంటే కనుక మీరు ఒక మ్యాగ్నెట్లా మారిపోతుందన్నమాట. డబ్బు వచ్చి మిమ్మల్ని అతుక్కుపోతుంది.
ఒకవేళ మీరు సింబల్ రాసుకోవడం మర్చిపోయారంటే ఇంట్లో స్నానం చేశాక బయటికి వెళ్ళిపోయిన సమయంలో మీ దగ్గర పెన్ను కూడా ఉండదు కదా, అప్పుడు ఏం చేస్తారంటే మీ అరచేతి పైన మీ చూపుడు వేలుతోని ఈ జీవో సింబల్ని రాసుకోండి. ఇలా రాసుకొని ఈ సింబల్ని మీరు ఏం చేస్తారంటే డబ్బు అనేది మీ దగ్గర చేరుతూనే ఉంటుందన్నమాట. ఇది ఎప్పుడు రాయాలంటే బుధవారం రోజు రాస్తే చాలా మంచిది. బుధవారం రోజు ఉదయం 9 గంటల నుంచి 9 గంటల 30 నిమిషాల్లో కనుక మీరు రాసారంటే అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. మీరు అలా రాసి ఆ సమయంలో మీరు క్యాష్ పెట్టిన చోట ఈ పేపర్ని సింబల్ రాసి పెట్టి ఉన్న సింబల్ పెట్టండి. బొడ్డు మీద ఎప్పుడు రాసుకోవాలంటే మీరు స్నానం చేయగానే మర్చిపోకుండా ఈ జీవో సింబల్ని మీ బొడ్డు పైన వేసుకోండి. ఎటు వెళ్ళినా ఎటు తిరిగినా ఏం చేసినా డబ్బు లేకుండా మీరు మళ్ళీ ఇంటికి తిరిగైతే రారు, ఒట్టి చేతులతో అయితే తిరిగి రారన్నమాట. అంతలాగా డబ్బు మీ వైపు అట్రాక్ట్ అవుతుంది. మీరు డబ్బును ఆకర్షించగలుగుతారు. ఇంకా కొద్ది రోజులు పోయాక ఇప్పుడు మనం పెట్టిన ఈ సింబల్స్ రాసి పెట్టిన పేపర్ ఏదైతే ఉందో అది చెరిగిపోయే స్థితికి వచ్చింది అన్నప్పుడు ఏం చేస్తారంటే ఒక బుధవారం రోజు మళ్ళీ కొత్తగా రాసి ఆ ప్రదేశంలోనే ఆ పాత పేపర్ మనం ఏదైతే పెట్టామో ఆ సింబల్ రాసిన దాన్ని తీసుకువెళ్ళి నీటిలో వదిలేయండి. మీరు ఇలా ఈ సింబల్ రాసారంటే ఫైనాన్షియల్గా మీ లైఫ్లో ఎన్ని మార్పులు వస్తాయో మీరే కళ్ళారా చూస్తారు. అలాగే మీరు కోరుకున్న వారు కూడా మీ సొంతమయ్యి సంతోషంగా ఉంటారు. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో ట్రై చేయండి. ఖచ్చితంగా ప్రతిరోజు స్నానం చేశాక ఈ ఉదయం సింబల్ వేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇది ఒక దినచర్యలాగా పెట్టుకోండి. ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.